Audio Jungle.
ఏపీలో పెరిగిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ysrcp ఆధ్వర్యంలో విద్యుత్ సబ్స్టేషన్ల ముట్టడి. rampachodavaram లో పోస్టర్ను విడుదల చేసిన మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంతబాబు. ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ysrcp నిరసన వ్యక్తం చేస్తోంది. అల్లూరి జిల్లా rampachodavaram లో ysrcp ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున సబ్స్టేషన్ ముట్టడికి ysrcp నాయకులు పిలుపునిచ్చారు. ysrcp అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడున సబ్స్టేషన్ల ముట్టడికి సంబంధించిన పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంతబాబు విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ ఇరవై ఏడున చేపట్టబోయే నిరసన కార్యక్రమానికి నియోజకవర్గ కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ జల్లేపల్లి రామన్నదొర, జిల్లా కార్యదర్శి పండా రామకృష్ణ, స్థానిక సర్పంచ్ మంగా బొజ్జయ్య, ఎంపీపీ బంధం శ్రీదేవి, జడ్పీటీసీ పండా వెంకటలక్ష్మి, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాపవరపు రూతు, అన్నవరం దేవస్థానం మాజీ మెంబర్ కారుపొడి పూజ, సీతపల్లి దేవస్థానం మాజీ చైర్మన్ బొబ్బా శేఖర్, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను మీ నాగులపల్లి ధనలక్ష్మి, ఎక్స్ఎమ్మెల్యే, rampachodavaram నియోజకవర్గం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ మొన్న ఎన్నికలు కూడా తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాము. ఎన్నికలకు ముందు ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? బాబు గ్యా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి చెప్పి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ అనే విధంగా ఏ రకంగా పరిపాలన చేస్తున్నారో చూస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ఈ ఆరు నెలల కాలంలో విపరీతంగా పెరిగినటువంటి నిత్యావత నిత్యావసర సరుకుల రేట్లు కానివ్వండి, ఇసుక రేట్లు కానివ్వండి, మద్యం రేట్లు కానివ్వండి, స్కూల్ ఫీజులు కానివ్వండి, ఇతర ఇతర ప్రతి దాని మీద ఏ రకమైనటువంటి ఛార్జీలు పెంచేసి జనాల్ని ఏ రకంగా, మధ్యతరగతి ప్రజల్ని ఏ రకంగా బాధేస్తున్నారో మనం ఆరు నెలలుగా కూడా చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగానే మరొక బాధిత కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈరోజు ప్రజల మీద, సామాన్య ప్రజల మీద అదనపు కరెంటు ఛార్జీలను కూడా పెంచి వసూలు చేసుకునే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం మరొక అడుగు, మరొక దుస్సాహసానికి మరొక అడుగు ముందుకు వేస్తూ ఉన్నది. అంతేకాకుండా మనం రీసెంట్గా చూసుకుంటే జనవరి నుంచి బంపర్ ఆఫర్ మరొకటి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా బాధ్యత రెడీ అయిపోతూ ఉన్నారు. ఈ రకంగా ప్రజల మీద ఈ బాదుడు కార్యక్రమం, ప్రజలు పాపం ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాడు, సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామంటే పాపం చంద్రబాబు నాయుడు గారు తన పద్నాలుగేళ్ల అనుభవంతో సంపద సృష్టించే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తారేమని చెప్పేసి ప్రజలు ఆశపడితే, ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ సంపద సృష్టిని ప్రజల మీద నుంచి ఏ రకంగా లాగేస్తున్నారు, ఈ రేట్లు పెంచుతూ అని చెప్పేసి ప్రతి ఒక్క సామాన్య ప్రజలు కూడా దీనిని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పవర్ పవర్ విద్యుత్ కొనుగోలు కోసం యూనిట్కి చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ప్రకారంగా మనం చూసుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. కానీ టీడీపీ ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే ఐ నాలుగు రూపాయల ఎనభై పైసలు, అలాగే సోలార్ పవర్ మీద వచ్చేసి ఐదు రూపాయల తొంభై పైసలు. సామాన్య ప్రజలకి కోట్లలోనూ లెక్క తెలియకపోవచ్చు, రూపాయల్లో పైసల్లో తెలుస్తుంది కదండి. జగన్ గారు కొనుగోలు చేసిన విద్యుత్ కాంట్రాక్ట్ ప్రకారంగా యూనిట్కి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పడితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పడితే చంద్రబాబు నాయుడు కొనుగోలు చేసింది ఈరోజు మనం చూసుకుంటే నాలుగు రూపాయల ఎనభై పైసలు, ఐదు రూపాయల తొంభై పైసలు. ఏది ఎక్కువ రేటో ప్రజలకి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు టైంలో విద్యుత్ కొనుగోలు, విద్యుత్ యూనిట్ కాస్ట్లు ఎక్కువ ఉన్నదా, అలాగే జగన్ గారి ప్రభుత్వంలో ఎక్కువ ఉన్నదా అనేది సామాన్య ప్రజలకి అర్థం అవ్వాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగానే ఏదైతే రేపు శుక్రవారం ఇరవై ఏడో తారీఖు జరుగుతూ ఉందో ఆ రోజు మొత్తం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ పెంచినటువంటి రేట్లకి బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా దీనికి అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేమందరం కూడా సబ్స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వబోతా ఉన్నామో. ర్యాలీగా వెళ్ళి ఈ యొక్క సభకి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క బాధితులు కూడా, ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం ఆరు నెలలు అయింది, ఇంకా ఈ ప్రభుత్వాన్ని మనం నాలుగున్నర సంవత్సరాలు భరించాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో అందరూ కంచే చేయని మేస్తే కాపాడేవాడు ఎవడనే విధంగా ప్రభుత్వమే ప్రజలను దోచుకునే కార్యక్రమం చేపడతా ఉంటే ప్రజల్ని రక్షించే నాయకుడు ఇంకెవరు ఉంటారు? కాబట్టి మనల్ని మనమే రక్షించుకోవాలి, మన కోసం మనమే పోరాడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాము, ఆరు నెలలు అయ్యింది, అమలు కాని ఎన్నో హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ అన్నారు, తల్లికి వందనం చేస్తా అన్నారు, అలాగే ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి మహిళలకి నెలకు పదిహేను వేలు పదిహేను వందలు ఇస్తామన్నారు, నిరుద్యోగులకి మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నారు, అలాగే మహిళలకి ఫ్రీ బస్ అన్నారు, బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు. ఏ ఒక్క పథకం ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా అందించారు. మరి వీళ్ళు ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది, ఎందుకు రైతుకి రైతు భరోసా ఇప్పటి వరకు ఇరవై వేల రూపాయలు అందించలేకపోయారు? ఈరోజు దారిలో వస్తూ ఉంటే చూస్తే పైన మబ్బేసి ఉంది, వర్షం పడతా ఉంది. పండించిన పంటకి మనం ఆ రోజుల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం గిట్టుబాటు ధరలు ఇచ్చి పదిహేడు వే పదిహేడు వందలకి పైన పెట్టి మనము వాటికి కొనుగోలు చేసి ధాన్యం కళ్ళల్లో ఉండగానే రైతులకి ధాన్యం అక్కడి నుంచి తోలుకొని తీసుకెళ్ళి తీసుకెళ్ళిన పరిస్థితుల్లో తడిసిపోయిన ధాన్యానికి కూడా గిట్టుబాటు ధర ఇచ్చి మనం ఆ రోజు కొనుగోలు చేస్తూ ఉంటే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ దళారీ వ్యవస్థను వేసుకొచ్చి మళ్ళీ తడిసిపోతానంట పదమూడు వందలు పన్నెండు వందలు అంటండి. ఏమంటే మన గవర్నమెంట్లో పదహారు వందలు పదిహేడు వందలు పై చిలుకు పెట్టుకున్నాము, ఆ రేట్ ఎక్కడ, పన్నెండు వందలు పదమూడు వందల రేట్లు ఎక్కడండి? పాపం ఆ దారి పొడుగునా కూడా అది కూడా నేను వీడియో తీసుకొని వచ్చాను, కావాలంటే అవి కూడా చూపిస్తాను. ఎంత దారుణం అంటే నిజంగానా రైతులు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఐదేళ్ల కాలంలో కూడా ఏ రోజు ఇటువంటి పరిస్థితి, ధాన్యం ఇంతమంది రైతులు ధాన్యం కళ్ళాల్లో ఆరబోసుకొని వాటికి వర్షం వస్తుంది అని చెప్పేసి కాపలా కాసుకునే పరిస్థితి లేదండి. చాలా చక్కగా వాళ్ళకి ధాన్యం కళ్ళల్లో ఉండగానే కొని తీసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే రైతులకు మళ్ళీ పాత పరిస్థితులు వచ్చినాయండి. నేను మొన్న నేను వెళ్తూ ఉన్నాను మా ఇంటికి, దారి పొడుగునా చూసుకున్నట్లయితే ఇలా ఎంతమందో ఒక పక్క సారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పుడు వచ్చాను, పాపం టెంట్లు కప్పుకుంటున్నారు, కాపలా కాసుకొని పనులన్నీ మానుకొని ధాన్యం దగ్గర కూర్చొని ఉన్నారు. వీళ్ళు చేసిన న్యాయం ఏముంది? అయినా వ్యవసాయం దండుగా అన్న మనిషి రైతులకు సహాయం చేస్తారని చెప్పేసి ఎవరు నమ్ముతారు, ఎలా నమ్మారు? ఒకప్పుడు వ్యవసాయం దండుగా అన్నాడు, రైతుల్ని తీసుకొచ్చేసి ఆరు నెలల్లోనే రోడ్డు మీద కూర్చోబెట్టేశాడు. ఇప్పుడు ఇంకా ధాన్యం కొన్ని నాదులు లేడు. దళారీ వ్యవస్థను పెట్టేసి ఈ రకంగా పెంచేసి చేసి ఈ రోజు ఇంకా అది సరిపోదన్నట్టు కరెంటు మీద, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీద, పిల్లల ఫీజుల మీద, ఇసుకల మీద, మద్యాల మీద కూడా అడ్డంగా పెట్టేసి దోచుకుంటే దీన్ని ఇలాగే మనం సహిస్తూ పోస్తే ఇక ప్రతి దాని మీద కూడా ఏ రకంగా దోచుకుంటారు, ఈ నాలుగున్నర ఏళ్ళు ఎంత దోచుకోవాలి అంత రకంగా దోచుకుంటారు. కాబట్టి వీళ్ళ మీద మనము పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఇరవై ఏడో తారీఖు శుక్రవారం rampachodavaram లో జరగబోయేటటువంటి ఈ కార్యక్రమానికి ఏదైతే ముట్టడించే ఈ సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమం ఉందో దానికి భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని అలాగే ప్రతి ఒక్క ప్రజల్ని కూడా మేము కోరుకుంటా ఉన్నామండి.